నమస్తే, మీ పేరు?
నాగరాజు వీరవల్లి.
ఏం చేస్తారు మీరు?
వ్యవసాయం పని చేస్తాం.
వ్యవసాయం చేస్తున్నారు. కౌలా సొంతంగా చేస్తున్నారు?
కౌలుకే చేస్తున్నాం.
ఎలా ఉందండి రైతుల పట్ల ఈ ప్రభుత్వం ఎలా చేస్తుంది?
రైతుల పట్ల పర్లేదు, బాగానే చేస్తుంది. ఇప్పుడు వాటికి పని మాత్రం ఆంధ్ర ప్రభుత్వం బాగానే చేస్తుంది. అన్ని పనులు కూడా బాగానే జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా, డిప్యూటీ సీఎం గారు కూడా బాగా చేస్తున్నారు. మాకు అన్నీ బాగా నచ్చిన పనులు కూడా ప్రభుత్వం కూడా బాగా. అప్పుడు మీద ధాన్యానికి డబ్బులు కూడా ఇప్పుడు అప్పుడు లేట్గా పడి ఇప్పుడు డబ్బులు కూడా మళ్ళీ రోజునే పడుతున్నాయి. డబ్బులు కూడా మంచి అందరికీ రైతులకి అందుబాటులో ఉన్నాయి. ప్రభుత్వం కూడా ఇప్పుడు రోడ్లు కూడా అన్నీ బాగా చేస్తున్నారు. అంతా బాగుంది ప్రభుత్వం మటుకు ప్రస్తుతం.
రైతులకంటే రైతులకి గత ప్రభుత్వం ఎలా చేసిందండి? ఎలా ఉండేది అసలు?
గత ప్రభుత్వం చూస్తుంటే గత ప్రభుత్వం ఏం చేసినట్టు ఏం కనపడతలేదు. గత ప్రభుత్వం రోడ్లు అన్నీ ఎక్కడ పడితే అక్కడ అలాగ ఉండేవి. ప్రభుత్వంగా డబ్బులు అంటే వేసేవారు తప్ప డబ్బులు ఉపకారం ఉండేవి కాదు. ఏదో డబ్బులు ఇచ్చేసామన్నా తప్ప ఎక్కడ ఉండి పనులు మాత్రం జరిగేవి కాదు. ఏది ముందుకు జరిగేది కాదు పనులు.
రోడ్ల పరిస్థితి అంటే మీ నియోజకవర్గంలో రోడ్లు ఏమన్నా స్టార్ట్ చేశారు ఇప్పుడు?
మా నియోజకవర్గంలో ఇంకా ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంకా కొద్ది కొద్దిగా చేస్తున్నారు. భీమవరం ఈ పక్కనంతా చేస్తున్నారు. ప్రస్తుతం ఇంకా మా సైడ్ ఇంకా మొదలు పెట్టలేదు. కొన్ని కొన్ని మా ప్యాచ్ వర్క్లు అంటూ చేస్తున్నారు. గోతుల మీద మెయిన్ వర్క్ పెద్ద పెద్ద గోతులన్నీ ప్యాచ్ వర్క్లు అంటూ మొదలుపెట్టారు. ఇంకా మెయిన్ రోడ్లు అంటే తాయితీగా భీమవరం రోడ్డు మాత్రం బాగా ప్యాచ్ వర్క్లు బాగా చేశారు, బాగుంది ఇప్పుడు వాటికి.
అంటే రైతులకి రైతు భరోసా అనేది ఇవ్వలేదు, రైతులు మోసం చేసింది ప్రభుత్వం అని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి 175 నియోజకవర్గాల్లో నిరసన కార్యక్రమం అయితే చేశారు కదా, రైతు భరోసా కంపల్సరీ కావాలంటారా?
రైతు భరోసా కావాలి. ప్రభుత్వం నిరసన చేస్తాక ఇంకా టైం ప్రభుత్వం అమలయ్యి ఎన్నాళ్ళు అవుతలే కదా, ఒక 6 నెలలు అవుతుంది. ఇంకా పూర్తిగా లైన్ అయ్యాక అన్నీ కోలుకోలేక ఇప్పటికే ప్రభుత్వం అప్పుల్లో ఉంది. అప్పులన్నీ కోలుకున్నాక అప్పుడు తర్వాత త్వరలో ప్రభుత్వం కూడా అన్నీ అందరికీ బాగా సక్రమం చేస్తుంది.
విద్యుత్ ఛార్జీలు పూర్తిగా పెంచారని చెప్పి మొన్న నిరసన కార్యక్రమాలు కూడా చేశారు. విద్యుత్ ఛార్జీలు గతం కానీ ఇప్పుడు ఏమైనా పెరిగినాయి అంటారు?
విద్యుత్ ఛార్జీలు ఎప్పుడులాగా ఉన్న గతంలో ఉన్నట్టు ఉన్నాయి, పెరగలేదు. ఇప్పుడు వరకు పెంచడం జరగలేదు. తర్వాత ఉండి కొలది ఎలా ఉంటుందో తెలియదు.
అంటే చూసుకుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గతంలో 2014 నుండి 2019 వరకు చూసాం, మధ్యలో మళ్ళీ గ్యాప్ చూసాం. ఇప్పుడు దానికి దీనికి ఎంత తేడా ఉందా?
గతంలో ప్రభుత్వంకి ఇప్పటికి ప్రభుత్వం బాగుంది, ప్రభుత్వం పాలన బాగుంది. ప్రస్తుతానికి మాకు వ్యవసాయానికి నీరు మాత్రం అందట్లేదు. కాలువ శివారణ అయిపోవటం వల్ల మా ప్రభుత్వం, మా ఊరు ఏరువలపాలెం కాకపోతే వాటర్ కిందకి ఎత్తిపోతల పథకంగా తోడుతున్నారు తప్ప అవి మామూలు మెయిన్ వాటర్ అంటూ రావట్లేదు. మెయిన్ వాటర్ వస్తేనే పంటలు బాగుంటాయి. మెయిన్ వాటర్ రాకపోవటం వల్ల ఎత్తిపోతల పథకం వాటర్ పంటలు దెబ్బపడిపోతున్నాయి. అవి కల్తీ వాటర్ వస్తుంది కదా, మురికాళ్ళ వాటర్ అవి కల్తీ వస్తాం వల్ల పంటలు కొంచెం పంట నాణ్యత ఉండలేదు. భూములు కూడా చౌడు మారిపోతున్నాయి.
మరి ఈ సమస్యని గత ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్లారు మీరు?
అంతకుముందు తీసుకెళ్ళారు కానీ ఎంతమంది తీసుకెళ్ళినా ఎవరూ పట్టించుకోలేదు అసలు. ఏమీ వాళ్ళు అమల్లోకి రాలేదు. ఏది తీసుకెళ్తాం తీసుకెళ్ళారు తప్ప ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడైనా ప్రజల్లోకి వెళ్ళి ఆయన మాకు అంజిబాబు గారు ఈ కాలువలో నీరు అన్నీ చూడాలని అనుకుంటున్నాం. మరి
ఇప్పుడు చూసుకుంటే విద్యాశాఖ ఎలా ఉందండి? స్కూల్స్ పరిస్థితి ఎలా ఉంది? లోకేష్ ఎలా చేస్తున్నారు?
లోకేష్ గారు బాగానే చేస్తున్నారు. విద్యుత్ శాఖ అన్నీ బాగానే, పరిపాలన బాగుంది. స్కూళ్ళు కూడా కొంచెం విద్య కూడా బాగుంది. అప్పుడు మీద ఇంగ్లీష్ మీడియం జరుగుతుంది ఎక్కువగానే. అంతకుముందు జరిగేది కానీ ఇప్పుడు కొంచెం బాగుంది.
ఈసారి ఎన్నికలు వస్తే, 2027 జమిలీ ఎన్నికలు వస్తే ఈసారి వైసీపీ ప్రభుత్వం వస్తుందని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. నిజంగా వస్తుంది అంటారు ఈసారి?
అదన్నీ కల్పితాలు అన్నీ అవన్నీ నిజం అది రావాలి కదా ప్రభుత్వం. వీళ్ళు ఇప్పటికే బాగా చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం ముందుకు ఇదే వస్తుంది అనుకుంటున్నాం.